తాళ్ళరేవు మండలం జీ.వేమవరంలో భారీగా అక్రమ మట్టి రవాణా చోద్యం చూస్తున్న మండలం రెవెన్యూ యంత్రాంగం జాతీయ రహదారి చెంతనే కొండలను తలపించే విధంగా అక్రమంగా మట్టిని నిల్వ చేసి ట్రాక్టర్లతో తరలిస్తున్నారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన చలానాలను కట్టకుండా లక్షలాది రూపాయల మట్టి మాఫియా జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు ఎందుకు వ్యవహరిస్తున్నారు అని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం జీ.వేమవరం గ్రామ పంచాయతీ పరిధిలోని జామకాయలు తూము సమీపంలో యథేచ్ఛగా మట్టి రవాణా జరుగుతుంది. చట్టపరంగా ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్నులను చెల్లించకుండా లక్షలాది రూపాయల మట్టి వ్యాపారం చేసుకుంటున్న రెవెన్యూ యంత్రాంగం మామూళ్ల మత్తులో నిద్రిస్తుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ మట్టి రవాణాలో కారణంగా జీ.వేమవరం మీదుగా గొల్లపూడి వెళ్లే రహదారి చిన్నాభిన్నమై ఉంది. అసలే గతుకులమైన ఈ రహదారి ఇటువంటి అక్రమ మట్టి తొలికాలంతో మరింత పాడయ్యే ప్రమాదముందని స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీనిపై సంబంధిత స్థానిక అధికారులు స్పందించకుంటే సోమవారం జిల్లా కలెక్టర్కు వినతి అందజేస్తామని స్థానికులు తెలిపారు.